ఈ వీడియో మాత్రం సరదాగా మాత్రమేనండోయ్, ఎవరి మనోభావాలు దెబ్బతీయటానికి కాదులేండి, జస్ట్ ఎంజాయ్. సోము, రాజ్ ఏంటలా డల్గా ఉన్నావు? రాజ్, ఏం చెప్పన్నా కష్టం, నా వైఫ్ గురించే. సోము, ఏమైంది? నిన్ను బాగా చూసుకోవట్లేదా? రాజ్, ఇప్పటికి బాగానే ఉంది, తర్వాత నా పరిస్థితి ఏంటో. సోము, అదేంటి? రాజ్, ఏముంది, ఇప్పుడు ఆఫీస్ నుంచి రాగానే చక్కగా మాట్లాడుతుంది, నాతోనే ఉంటుంది. కానీ సోము, అబ్బా చెప్పు. రాజ్, ఇక నుంచి నన్ను పట్టించుకోదు. కార్తీక దీపం టూ నవవసంతం స్టార్ట్ అవుతుందిగా, నా ప్రేమ దీపం డల్ అవుతుంది. నా జీవితంలో నవవసంతం ఎప్పటికో. సోము, నిజమే, నా పరిస్థితి కూడా అంతే. నా వైఫ్ కూడా సీజన్ వన్ అంతా డాక్టర్ బాబు, దీప అని కలవరించేది. ఇప్పుడు వాళ్ళ పేర్లేంటో అవే కలవరిస్తుంది. ఏం చేయలేం. రాజ్, స్టార్ట్ అవ్వక ముందే దాని గురించే డిస్కషన్, స్టార్ట్ అయ్యాక ఎన్ని సంవత్సరాలు ఉంటుందో మన పరిస్థితి ఇలాగా. ఆ కార్తీక దీపం డైరెక్టర్ మాత్రమే సేవ్ చేయగలడు మనల్ని. Don't hurt, just సరదాగా అంతే. కార్తీక దీపం ఫ్యాన్స్ అటెండెన్స్ ప్లీజ్.